Welcome to our channel. శని నక్షత్ర మార్పు రాశుల వారికి గుడ్ టైం స్టార్ట్ కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో శని గ్రహానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. న్యాయదేవుడు శని 25 సంవత్సరాల తర్వాత గురుగృహానికి సంబంధించిన నక్షత్రాలను ప్రవేశిస్తాడు. దానివల్ల కొన్ని రాశుల వారికి శుభఫలితాలు వస్తాయి. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిదేవుడు ప్రస్తుతం ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచరిస్తాడు. అక్టోబర్ నెల 3వ తేదీన ఈ నక్షత్రాన్ని విడిచి పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశిస్తాడు. దేవతల గురువైన బృహస్పతి నక్షత్రానికి అధిపతి. పూర్వభద్ర నక్షత్రంలో రవి గురువుల కలయిక వలన కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతూ ఉంది. డబ్బు, పేరు, ప్రఖ్యాతులు పొందే అవకాశం ఉంది. మరి శని సంచారం ఏ రాశుల వారికి లాభాలను ఇస్తుందో అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు, ఈ రాశి వారికి కూడా శని నక్షత్రం యొక్క మార్పు అనేది గురువు శుభప్రదంగా ఉంటుంది. గురు శని ఆశీస్సులతో ఈ రాశివారి ఉద్యోగాల్లో పదోన్నతులు దక్కుతాయి. నిరుద్యోగులు యువతకు మంచి జీవితంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పాత పెట్టుబడుల నుంచి కూడా ఆకస్మికమైనటువంటి ఎన్నో ధనలాభాలు కలుగుతాయి. వ్యాపారాలు అనుకున్న స్థాయిలో కూడా రాణించబోతూ ఉన్నారు. మిథున రాశి వారికి కూడా సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. కొత్త పరిచయాలు కొంత బంధాలకు కెరీర్కు సహాయపడుతూ ఉంటుంది. తులారాశి వారు, ఈ రాశి వారికి జీవితంలో ఆనందం తెస్తుంది. ఈ రాశి వారు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. తులారాశి వారికి ఊహించిన శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో మార్పు కోసం చూస్తున్నటువంటి వ్యక్తులకు జీవితంలో ఉద్యోగం దక్కుతుంది. నూతనమైనటువంటి వాహన యోగం కూడా లభించబోతూ ఉంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. బంధువులతో ఉన్నటువంటి వివాదాలన్నీ తొలగిపోతాయి. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. కుంభరాశి వారు, ఈ రాశి వారికి యొక్క మాసంలో స్వర్ణీయంగా ప్రారంభం కాబోతుంది. ఈ సమయంలో వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కలుగుతుంది. చేపట్టినటువంటి పనుల్లో ఎన్నో విజయాలను సాధిస్తారు. కొత్త ఇంటి నిర్మాణము చేస్తారు. ఆరోగ్యము సహకరిస్తుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం బలపడుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఎప్పటి నుంచే పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా చకచకా పూర్తి చేసేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.